నో పార్కింగ్కి కేరాఫ్ అడ్రస్ Karimnagar కార్పొరేషన్గా మారింది. రోజు రోజుకు వాహనాల సంఖ్య పెరగడం, దానికి తగ్గట్టు పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఒకవైపు పార్కింగ్ ప్లేస్ లేక వాహనదారులు ఇబ్బంది పడుతుంటే, మరోవైపు ఈ చలాన్ పేరుతో రోడ్లపైకి వాహనాలు తీసుకురావాలంటే ఇబ్బందులు పడుతున్నారు. Karimnagar పట్టణంలో రోజు రోజుకి వాహనాల సంఖ్య పెరుగుతూ వస్తుంది. కానీ Karimnagar పట్టణంలో పార్కింగ్ స్థలాలు లేక ఈ చలాన్లకు గురవుతున్నారు. ఇదే అంశంపై మా Karimnagar కరస్పాండెంట్ రవికుమార్ మరిన్ని విషయాలు అందిస్తారు.
రోజుకి వాహనాల సంఖ్య అయితే పెరుగుతూ వస్తుంది. పట్టణంలో ఎటు చూసినా నో పార్కింగ్ బోర్డులే కనిపిస్తుంటాయి. ప్రధాన కూడళ్లతో పాటు ఏదైతే షాపింగ్ మాల్ ఏరియాలో గానీ ఇటు మార్కెట్ ఏరియాలో గానీ పార్కింగ్ స్థలాలు ఇటు మున్సిపల్ ఆఫీస్ అధికారులు గానీ అటు పోలీస్ అధికారులు గానీ ఏర్పాటు చేయకపోవడంతో నానా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఏదైతే షాపింగ్ మాల్ ఏరియాలకి రావడానికి పార్కింగ్ ప్లేసులు లేక ఇది రోడ్డుపై పెట్టడంతో ఏదైతే ట్రాఫిక్ పోలీసులు విధిస్తున్న చాలన్లకి బలవుతున్నామని చెప్పి చెప్పుకొస్తున్నారు.
ఎక్కడ పెట్టాలన్నా పార్కింగ్కి ప్రాబ్లం అవుతుంది. షాప్స్ ముందు పెట్టడానికి వీలు లేకుండా ఉంది. మరి ఇంకా వేరే దగ్గర పెడితేనేమో చాలన్స్ వేస్తున్నారు, ఫైన్స్ వేస్తున్నారు. ఫైన్స్ ఈజీగా పే చేయలేరు కదా సామాన్య ప్రజలందరూ. మరి దాని కొరకు గవర్నమెంట్ ఫెసిలిటీస్ అయినా లేకపోతే చాలాన్స్ తగ్గించడం అన్నా అలాంటివి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఇటు మున్సిపల్ అధికారులతో పాటు పోలీస్ అధికారులు కూడా ఈ పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయకపోవడంతో నగరంలోని ప్రజలు తీవ్ర ఇబ్బందికైతే గురవుతున్నారు.
ఇప్పుడు చాలా రోడ్ల మీద వేస్తుర్రు, పార్కింగ్ పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది. రోడ్డు మీద ఛానల్ పెడితే మాకు రెండు వందలు మూడు వందలు ఇస్తారు. మేము పొద్దంతా కొట్టినా కూడా ఆ రెండు మూడు వందలు దానికే పట్టాల్సి వస్తుంది. పార్కింగ్ లేదు, షాపు పెద్ద పెద్ద షాపులు పర్మిషన్ ఇస్తారు మున్సిపాలిటీ. ఇంత పర్మిషన్ పార్కింగ్ ఉండాలి కంపల్సరీ. ఎక్కడ ఏ గల్లీలో పార్కింగ్ లేదు, కంపల్సరీ పార్కింగ్ ఉండాలి కదా. పార్కింగ్ లేదు పర్మిషన్ ఎందుకు ఇవ్వడం? ఏం మంచిగా ఉండదు, దానికి పబ్లిక్ ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బంది పెట్టుకుంటే కలెక్టర్ ఏం చేస్తారు, అందరూ ఏం చేస్తారు? మున్సిపాలిటీ మంచి పబ్లిక్ కూడా ఇబ్బందే కదా, అంతే కదా సార్. ఛానల్ రాయితీ అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు ఛానల్ రాయితీ ఇచ్చేది ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి. ఇప్పుడు రాయితీ ఏం లేదు, మాఫీ లేదు, ఏం లేదు. ఎంత ఉంటే అంత కట్టాలి, లేకుండా తీసుకో తీసుకుపోయి లోపల ఇస్తారు. ఏం మాకు ఆటోలకి ఇబ్బంది, బైకులకి ఇబ్బంది, అన్ని కార్లకి ఇబ్బంది. ఇప్పటికైనా రాయితీ చేయాలని కోరుతున్నాం.
ఒకవైపు పార్కింగ్ ప్లేసులు లేకపోవడంతో ఇబ్బంది పడుతుంటే మరోవైపు ట్రాఫిక్ పోలీసులు వేసే ఈ చాలన్లతో Karimnagar పట్టణ వాసులు తమ వాహనాలకు మార్కెట్లను తీసుకురావాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. ఈ చాలన్ల విషయానికి వస్తే రాష్ట్రంలోనే హైదరాబాద్ తర్వాత Karimnagar లో వసూలు చేస్తున్న చేశారంటే అర్థం చేసుకోవచ్చు. దీంతో సామాన్య ప్రజలు కూడా బెంబేలెత్తిపోతున్నారు. మరి ఈ ప్రభుత్వం ఈ ఏదైతే రాయితీ ఈ చాలన్ల పైన వస్తున్న బిల్లులపై ఏదైతే రాయితీ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చెప్పుకొస్తున్నారు. మొత్తానికైతే Karimnagar జిల్లాలోని ప్రజలైతే తమ వాహనాలను తీసుకురావడానికి ప్రధాన కూడల్లో ఏదైతే ఉన్న షాపింగ్ మాల్ కు రావడానికి కూడా జంకుతున్నారు. ఏదైతే ఒక పక్క పార్కింగ్ లేక ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి అది గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ పార్కింగ్ చేయాల్సి వస్తుందని చెప్పేసి ప్రజలైతే ఒక దిక్కు చెప్పుకొస్తున్నారు. మొత్తానికైతే ఈ ఈ ఛానళ్ల విషయానికి వస్తే ఈ మార్చి నెలలో ఇవ్వాల్సిన ఏదైతే రాయితీలు ఉన్నాయో ఆ రాయితీ ఇస్తే కొంత మేము కట్టుకుంటామని చెప్పేసి కొందరు చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega nine TV, Karimnagar నుండి.